MahaNewz. రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, పదవి లేని వారికి పదవి రావచ్చు, ఉన్న పదవి పోవచ్చు. కాగా ఏపీలో నేటి రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఆయన గెలిచిన పట్టు మాత్రం వేరొకరి చేతిలో ఉందంటున్నారు. ఎవరు గెలిచారు, ఎవరి చేతిలో పట్టుందో తెలుసుకుందాం. విజయనగరం జిల్లాలో మంత్రిగా ఉన్న kondapalli sreenivas తన పదవిని సరిగ్గా అనుభవించలేకపోతున్నారట. రాజకీయ అనుభవం తక్కువగా ఉండడంతో పాటు రాజకీయానికి కొత్త కావడంతోనే ఇదంతా జరుగుతోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మంత్రి ఆయనే అయినా ఇప్పటికే జిల్లాలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ హవాయే సాగుతోందట. మంత్రి కొండపల్లి బొత్సకు ఆనాటి రోజుల్లో శిష్యుడిగా ఉండి ఆయన వైసీపీలో చాలా కాలం పనిచేశారు. దాంతో ఆయనకు జిల్లాలో ఇబ్బందికరంగా మారుతుంది. ఈ పరిణామాలన్నీ కూడా చూస్తే కూటమిలో చేయబోయే మంత్రివర్గ మార్పు చేర్పుల్లో కొండపల్లి సీటుకు ఎసరు రానుందని టాక్ వినిపిస్తోంది. అదే గనుక జరిగితే విజయనగరం జిల్లాకు మంత్రి పదవి లేకుండా పోతుంది. అసలే వైసీపీ ప్రాబల్యం బాగా ఉన్న జిల్లా కావడంతో కొండపల్లిని మార్చినా వేరే వారికి ఆ ఛాన్స్ ఇస్తారని మరోవైపు ప్రచారం సాగుతోంది. ఆ విధంగా ఊహించిన వరంగా ఆరు నెలల వ్యవధిలోని మంత్రి పదవి సీనియర్ నేత మాజీ మంత్రి కిమిడి కళా వెంకట్రావును వరిస్తుందనే చర్చ కూడా నడుస్తుంది. ఆయన అనుచరులు, అభిమానులు ఈసారి కిమిడి కళా వెంకట్రావు మంత్రి అయినట్లే అని అంటున్నారు. ఆయనకు తొలి విడతలోనే ఛాన్స్ దక్కాలని, అయితే రాజకీయ సమీకరణల వల్ల అవకాశం తప్పిందని, ఇప్పుడు ఖచ్చితంగా దక్కుతుందని లెక్కలేసి మరీ చెబుతున్నారు. తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన kondapalli sreenivas కనుక ప్రస్తుత ప్రచారం ప్రకారం మంత్రి పదవి నుండి తప్పించినట్లయితే అదే సామాజిక వర్గానికి చెందిన కిమిడి కళా వెంకట్రావుకి ఆ అవకాశం దక్కుతుందని రాజకీయ నేతలు చెబుతున్నారు. విజయనగరం జిల్లాలో చూస్తే తూర్పు కాపు ఎమ్మెల్యేలు ఇద్దరే ఉన్నారు. సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్ కూడా అత్యంత సన్నిహితుడిగా ఉన్న కళా వెంకట్రావు రాజకీయంగా సీనియర్ కావడంతో ఆయన ద్వారా జిల్లా రాజకీయాలను కూటమిని అనుకూలంగా మార్చుకోగలుగుతారన్న చర్చ కూడా నడుస్తోంది. మొత్తం మీద చూసుకుంటే గజపతి నగరం నుంచి చీపురుపల్లికి మంత్రి పదవి షిఫ్ట్ అవుతుందన్న ప్రచారం అయితే జోరందుకుంది. కిమిడి కళా వెంకట్రావు రాజకీయంగా ఇదే చివరి ఛాన్స్ అని భావిస్తున్నారు. ఆయన పార్టీలో ఎంతో విధేయుడని పేరుగాంచారు. అందుకే పార్టీ ఆదేశానుసారం ఎచ్చెర్ల నుంచి వచ్చి చీపురుపల్లిలో ఆఖరి నిమిషంలో పోటీ చేసి అప్పటి మంత్రి బొత్స సత్యనారాయణ మీద భారీ మెజారిటీతో గెలిచిన సంగతి తెలిసిందే. మరి కిమిడిని మంత్రి పదవి వరిస్తే కొండపల్లి పరిస్థితి ఏంటి? ఏదైనా కొత్త పదవి ఇస్తారా? ఈ విషయాలు తెలియాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.